Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టైటిల్ గెలుస్తుందా లేదా అనే విషయం పైన మా టీమిండియా మాజీ క్రికెటర్ ravichandran ashwin మాత్రమైతే ప్రిడిక్షన్ రూపంలో అయితే చెప్పడం జరిగింది. సో ravichandran ashwin వచ్చేసరికి ఆర్సీబీ గెలుస్తుందా లేదా అయితే చెప్పడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five వచ్చేసరికి చివరి దశకైతే చేరుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే ప్లే ఆఫ్ మ్యాచ్లో చూసుకుంటే అన్ని మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓన్లీ ఒక ఫైనల్ మ్యాచే ఉంది. ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు మాత్రమైతే టైటిల్ గెలిగే గెలిచే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అయితే ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలవబోతున్న విషయం పైన మన టీమిండియా మాజీ క్రికెటర్ ravichandran ashwin అయితే చెప్పడం జరిగింది. ravichandran ashwin వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదే పంజాబ్ కింగ్స్ మధ్య మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే పంజాబ్ పైన ఆర్సీబీ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ ముంబై ఇండియన్స్ ఫైనల్కి వచ్చి ఉంటే మాత్రమైతే ఆర్సీబీ గెలవడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారేదని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ముంబై వచ్చేసరికి సెకండ్ క్వాలిఫైయర్ మ్యాచ్లోనే పంజాబ్ చేతిలో అయితే ఓటమి చవి చూడడం జరిగింది. దీంతో ఆర్సీబీ మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టైటిల్ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఉన్నాయని అయితే ashwin అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ను మాత్రం అయితే తక్కువ అంచనా వేయొద్దు అని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ఎటువంటి మిస్టేక్లు చేసినా కానీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా అన్ని విభాగాలు సమిష్టిగా రాణిస్తేనే ఈసారి మాత్రమైతే టైటిల్ గెలిచే అవకాశాలు ఆర్సీబీ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయని అయితే ravichandran ashwin అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ కూడా బలమైన జట్టే, పంజాబ్ కూడా కింగ్ కూడా గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాకపోతే కంపేరబిలిటీ చూసుకుంటే మాత్రమైతే పంజాబ్ కంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరే ఎక్కువ శాతం అయితే ట్రోఫీ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా అంటే ఉన్నాయని అయితే ravichandran ashwin అయితే చెప్పడం జరిగింది. మరి ravichandran ashwin చెప్పినట్లుగా ఆర్సీబీ టైటిల్ గెలిచి పద్దెనిమిది సీజన్ల నిరీక్షణకు తెరపడుతుందా లేదా అయితే మరో సీజన్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే వస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ravichandran ashwin మాత్రమైతే ఈ విధంగానే చెప్పడం జరిగింది. మరి చూద్దాం I P L two thousand twenty five వచ్చేసరికి ఆర్సీబీ టైటిల్ గెలుస్తుందా లేదా అని అయితే మరికొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సింది. అప్పుడు మనకు క్లియర్ కట్ అయితే తెలిసిపోతుంది. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.